సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ఒక పోలీస్ అధికారి వెంకటరత్నం మానవత సేవను చూపిస్తుంది. రోడ్డుపై నడుస్తున్న చిన్నారులకు చెప్పులు లేక ఇబ్బంది ఉన్న పరిస్థితిని గమనించి ఆయన వారిని వెంటనే చెప్పుల షాప్కి తీసుకెళ్లి అవసరమైన చెప్పులు కొనిచ్చారు. ఈ సహాయ చర్యకు ప్రజలు భారీగా ప్రశంసలు తెలియజేస్తున్నారు. ఇలాంటి సేవలు సమాజానికి మంచి సందేశమిచ్చి అందరికీ కర్తవ్య భావంతో ముందుకు రావాలని ఆశిస్తున్నాం.
షాపుకు తీసుకొచ్చి ఆ పిల్లలందరికీ వాళ్లకు నచ్చిన కొత్త చెప్పులు కొనిచ్చేశాడు ఆయన. ఇదంతా నేను వీడియో తీస్తుంటే వద్దు సార్ అని సున్నితంగా తిరస్కరించిన ఓ మంచి మనసున్న మొహమాటస్తుడు. అప్పటి వరకు ఎండలో ఎర్రబారిన వాళ్ళ పాదాలంకు చూస్తూ ఓ చిన్నపాటి బాధ, అవే కాళ్లకు కొత్త చెప్పులు చూస్తూ సన్నటి చిరునవ్వు ఒకేసారి గమనించాను ఆ పోలీస్ బాబాయ్ ముఖంలో. కొత్త చెప్పులు వేసుకుని చట్టాపట్టాలేసుకుంటూ గంతులేస్తున్న ఆ పిల్లలకు టాటా చెప్పి మురిసిపోయాడు. సాయం చేయాలంటే ఉండాల్సింది డబ్బు కాదు, స్పందించే గుణం అని మరోసారి నిరూపించాడు ఈ రియల్ హీరో. పెనమలూరు ట్రాఫిక్ విభాగంలో పనిచేస్తుంటారట ఈ సార్. ఈయన పేరు చెప్పలేదు కదా, వెంకటరత్నం. శభాష్ బాబాయ్, you are a real hero.